ఈరోజు క్రైస్తవ సమాజంలో పెద్ద పెద్ద సభలు జరుగుతాయి. ఏంటి ఆ సభ అంటే ఆశీర్వాద, స్వస్థత, ఉజ్జీవ మహాసభలు. చూసారా, ఏది మిస్ కాకుండా వచ్చింది. ఆశీర్వాదం వచ్చింది, స్వస్థత వచ్చింది, ఉజ్జీవం వచ్చింది. కాబట్టి నాగస్వరానికి పాములు వచ్చినట్టు అందరూ వచ్చేస్తారు కదా. సువార్త సభలు పెడితే పోలే, సువార్త సభలు పెడితే ఈ స్టే చేసిన దానికి కూడా డబ్బు రాదన్నావు కదా. సువార్త సభలు పెడితే స్టే చేసిన దానికి కూడా డబ్బులు రావన్నా, రానప్పుడు ఎందుకు పెట్టావు? ఎవడు పెట్టమని ఏడ్చాడు? నీకు తెలిసిన వాళ్ళు సువార్త చెప్పు. అందుకని ఏం పెడతారు? అందుకని కాదులే, అందులో పెద్ద రాజకీయం నడుస్తుంది. ఆశీర్వాద, స్వస్థత, ఉజ్జీవ సభలు, ఈ మూడు ఉండవు అక్కడ. ఆ సభలో ఏముండవు? ఆశీర్వాదం ఉండదు, ఉజ్జీవం ఉండదు, స్వస్థత ఉండదు. ఆ టైటిల్లో తప్ప నిజంగా రియాలిటీలో ఉండవు ఇవి.